నువ్వే పెట్టు అవుతున్నా అఖిలేనా?
ఏ అఖిల్?
నువ్వే అఖిల్ అని పెట్టు అవుతున్నా.
అఖిల నా బాయ్ ఫ్రెండ్. నీ నీకు ఎట్లుందంటే
నాకు వేరే అతను వస్తాడు మరి.
మ్యూజిక్.
బ్రో ఇట్రా బ్రో, అట్ట కాదు బ్రో, బ్రో బ్రో అట్ట కాదు బ్రో బ్రో.
ఎదరవాడు ఉన్నాడు, నన్ను కొట్టాడు. బా చెత్త నాకు కొట్టేశాడు. నైస్ నైస్.
దా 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 దా. ఇంకొకడేనా ఉండేది?
రనోరే ఆ రనోరే రనోరే ఒకటి రెండు ఆపకు బ్రో, వెహికల్ అసలుకే ఆపకు, తిప్పుతూనే ఉండు.
నా దగ్గర రండి.
ఏ మీ దగ్గర నూట యాభై బుల్లెట్ బుల్లెట్ ఉంటే కొట్టుకుంటాం మిమ్మల్ని. ఆ కొట్టడానికి ఛాన్స్ బ్రో.
Thank you.
ముందు హీల్ చేసుకో.
ఒరే ఒరే ఆగరా, నా చూడగా కనపడ.
ఆ స్క్వాడ్
బండి ఎక్కుతారా?
ఆగా, నీకు గన్ తీసుకోవాలి. గన్లో బుల్లెట్స్ ఎనిమి
బా
బుల్లెట్ ఏడ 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 మళ్ళీ
ఎదరెనిమి ఎదరెనిమి
ముందరే బగ్గి ఆగింది.
బా ఇద్దరు సత్తినా కొడుకులు. చ చ చ కొన్ని కొట్టండి, కొట్టండి కొట్టండి, ఫస్ట్ కొట్టండి. మీ దగ్గరికి వస్తున్నా. ఏ నైస్ నైస్ నైస్. బా బ్రో చూసుకో జాగ్రత్త. నైస్ నైస్. అయిపోయారా ఇద్దరు?
అబ్బా bro, last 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 అయిపోయింది.
అయిపోయారా? అమ్మ ఎవడాడు? Nice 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 nice. అది జోకర్ గేమ్ నేర్చుకో ఇప్పుడే, మళ్ళీ గేమ్ నేర్చుకోవడానికి రాదు.
Awesome.
పక్కా మొత్తం
దిగిరు దిగిరు ఇద్దరు. నైస్.
దిగాడు అన్ని ఎందుకు దిగి
ఎక్కండి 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 ఎక్కండి. ఎత్తుకైతే
ఏమంటారు?
నాకు సౌండ్ వచ్చింది, వెహికల్ వస్తుంది, యూఎస్ వస్తుంది.
ఎడపక్క బ్రో, ఎడపక్క ఎడపక్క బ్యాక్
వెహికల్ వచ్చింది
ఇక్కడ
సైడా.
చెప్పానా టీమ్మేట్స్ వస్తారని?
అసలు ఇది జోకర్, ఇది మరీ దారుణం తెలుసా? అలా దొబ్బేస్తావు ఎందుకు కిల్స్?
నేనేం
నేను కొట్టుకున్నా కదా అన్ని. ఆ బొచ్చులే అయ్యా, అన్ని కొట్టుదింగండి నాకేం
కాదు, వాడు నన్ను కొట్టాడు, నేను వాడిని కొట్టా.
నాకు ఏమైంది ఇప్పుడు? నువ్వు నాకైతే నేను ఉద్ధరించలేను, అన్ని కిల్స్ కొట్టావుగా.
లేదు లేదు పోలేదు ఉందా?
I got supplies.
నూట యాభై పోతుంది స్పీడ్ ఇదా, నూట యాభై దాటేసింది స్పీడ్ ఇదా, అరవై అరవై నూట అరవై వెళ్ళిపోయింది.
మంచిగా బ్రో వెహికల్ వచ్చింది,
నూట
ఎదురా
వెహికల్ వచ్చింది, వెహికల్ వచ్చింది.
బ్రో బ్రో నా కాడగానే దింపు
ఒరే బాబా, ఎవరు వీడు?
ఇటు రా బ్రో, నువ్వు అటు ఎందుకు వెళ్ళినావు అసలు?
బాబులా నువ్వు నన్ను మా అడ్డ ఉడికిస్తావు. ఎదురున్నాడు బాబులా, వచ్చి కొట్టు. దూకాడు. నైస్.
Nice bro.
డీసింగ్ మాల్, డీసింగ్ మాల్.
ఒకడు ఉన్నాడు జాగ్రత్త.
ఎదర ఎదర చూడు, అడుగో. బా ఓన్లే కొడితే
Awesome, awesome. We are number one.
Bro, ఉంటే బాగుండేది bro.
We are number one. One.
ఏం చేయలేం బ్రో, అంతా మటాష్. నువ్వు మూడు కొట్టుకొని నన్ను ఏం కొట్టలేదు అంటావు ఎందుకు బ్రో?
ఏంటి బ్రో?
వాకింగ్
ଗଡ ଗଡଫାଦର ପଡିଗଲା। ଏଇଠି ଆସ, ଏଇଠି ଆସ, ପଛକୁ ଆସ। ଦେଖ ଦେଖ ତମ ତମ favourite emote.
Back back side, back side.
ଆରେ ଆରେ।
అరే డబ్
Help! Help! Help!
Bro bro ఇద్దరు నాకు బ్రో, ఒక్కటే బ్రో.
బ్రో జాగ్రత్త, ఇంకో చుట్టూనే.
నేను ఒక బగ్గిని ఫాలో అవుతా ఉన్నాం బ్రో.
వాడు మీ వెనకాల ఇంకో వేసుకుని వస్తున్నాడు, జాగ్రత్త.
అయిపోయింది బ్రో. బ్రో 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 ఒక్కడే బ్రో, ఒక్కడే బ్రో, ఒక్కడే బ్రో, ఒక్కడే బ్రో.
Awesome.
లావలే బ్రో, ఎవ్వారం అంతే బ్రో.
అయిపోయింది అయిపోయింది.
Help! Help!
ఇలా ఆడుకో. అఖిల్ ఎవరు బ్రో? స్పార్కు అఖిల్ ఎవరు? స్పార్కు అఖిల్ ఎవరు? స్పార్కు అఖిల్ ఎవరు?
ఎవడో తెలుసు.
బాయ్ ఫ్రెండా?
ఏ అఖిల్?
నువ్వే పెట్టు అవుతున్నా అఖిలేనా?
ఏ అఖిల్?
నువ్వే అఖిల్ అని పెట్టు అవుతున్నా.
ఆ, అఖిల నా బాయ్ ఫ్రెండ్. నీ నీ నీకు ఎట్లుందంటే వదిలే, స్టార్ట్ చెయ్. ఏం చెప్తా?
నాకు వేరే అతను వస్తుంది మాకు
ఏమన్నా?
బ్రో. ఇట్రా బ్రో, అట్ట కాదు బ్రో, బ్రో బ్రో అట్ట కాదు బ్రో. బ్రో ఇంకోడు చిక్కాలు తీరుదికి దివ్య అతనికి
ఏమో బ్రో డౌట్. స్క్వాడ్ బ్రో అది, జాగ్రత్త.
ఆ, సరే బ్రో. అనుకున్నారా?
స్క్వాడ్ ఉందడా. ఆహా ఒకేసారి వచ్చేసారు అన్న, ఒక్కొక్కటి వచ్చిన బాగుండు. ఇప్పుడు మనం బతికిస్తాడా చంపేస్తాడా బ్రో?
సస్పెన్స్, బ్రేక్ తర్వాత చూడండి.
అది don't move it.
Stay tune.
నేను సస్తామంటే ఎస్ అని పెట్టండి, సావు అంటే నో అని పెట్టండి, కానీ ఏదో ఒకటి పెట్టండి. లేదు మేము బతికిన వేస్ట్ అంటే వేస్ట్ అని పెట్టండి.
ఇందాక ఈడే కొట్టాడు కదా.
I'm recalling.
Help!
Bro. ఏమి ఏమి ఏమి
Watch out! Watch out!
పైన.
Help!
Bro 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 bro.